Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు ముందు కంప్లీట్గా అప్డేట్ తీసుకొని రావడం జరిగింది DSC final result and జీఆర్ఎల్కి సంబంధించి. మనము మన ఛానల్ ద్వారా నిన్న అనుకున్నట్టుగానే ఏదైతే మనం క్లియర్ కట్గా చెప్పడం జరిగిందో దీక్షా స్టడీ గైడ్కి సంబంధించినటువంటి అనాలిసిస్ ప్రకారము హండ్రెడ్ పర్సెంట్గా ఏదైతే మనకు రెస్పాన్స్ షీట్స్కి సంబంధించినటువంటి డొమైన్ తీయడం జరిగిందో ఆ ప్లేసుల్లోనే ఇవాళ అంటే మనకు లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు సెక్రటరీకి సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి మీడియా సచివాలయానికి సంబంధించినటువంటి బిల్డింగ్లో వారు హండ్రెడ్ పర్సెంట్ వల్ల పదకొండు గంటలకు మనకు రిజల్ట్స్ విత్ జిఆర్ఎల్ని రిలీజ్ చేయబోతున్నారు అన్నట్టుగైతే డిఎడ్ బీఎడ్కి సంబంధించినటువంటి సంఘం తరపున మనకు సమాచారం అయితే రావడం జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్గా ఈరోజు రిలీజ్ కాబోతుంది అన్నట్టుగా అయితే వారు చెప్పడం జరిగింది. సో మనకు లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో సచివాలయంలోని గ్రౌండ్ ఫ్లోర్లోని ఉన్నటువంటి మీడియా మీడియా హాల్లో హండ్రెడ్ పర్సెంట్గా ఈరోజు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వారి చేతుల మీదుగా DSC result with జిఆర్ఎల్ని రిలీజ్ చేయబోతున్నారు అన్నట్టుగా అయితే వారు చెప్పడం జరిగిందండి మనకు కంప్లీట్గా. సో తెలంగాణ DSC ఫలితాలు ఈరోజే రావడం జరుగుతుంది ముప్పై తారీఖు సంబంధించి. అంటే ఈ దీని అర్థం ఏంటంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ అధికారులు అనుకున్నట్టుగానే ఈ మంత్ ఎండింగ్ వరకు మనం రిలీజ్ చేస్తామని ఏదైతే అన్నారో హండ్రెడ్ పర్సెంట్ వాటిని ఫాలో అవుతూనే రిలీజ్ చేస్తున్నారు అన్నట్టుగా అయితే అనుకోవచ్చు, నిబద్ధతతో వెళ్తున్నారు అన్నట్టుగా అయితే చెప్పవచ్చు. సో గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు అయితే మనం క్లియర్ కట్గా దీనిని అనలైజ్ చేయొచ్చు. ఎందుకంటే గౌరవ సీఎం దగ్గరికి గారికి ఈ ఫైలు ఎప్పుడో వెళ్ళడం జరిగింది. జిఆర్ఎల్ విత్ ఫైనల్ రిజల్ట్స్కి సంబంధించినటువంటి ఫైలు సీఎంఓ దగ్గరికి వెళ్ళినప్పటికీ కొంచెం వరకు సీఎం గారికి టైం లేకనో లేకపోతే వేరే ఇబ్బందుల వల్లనో దీనికి సంబంధించి అప్రూవ్ రాలేకపోయింది. సో నడిచిన గడిచినటువంటి ఈ నాలుగైదు రోజుల నుంచి అంటే మనం దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుంది. ఈ వన్ వీక్ నుండి కూడా ఫైలు సచివాలయంలో పెండింగ్ ఉండేను. సో దానికి సంబంధించి ఫాలోఅప్ చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్గా వివిధ రకాలైనటువంటి టెక్నికల్ ఇష్యూస్, అలాగే మాన్యువల్కి సంబంధించినటువంటి స్టెప్ బై స్టెప్ ప్రొసీజరు, ఇలా కొన్ని కారణాల వల్ల ఆగడం జరిగిందండి. సో మనము అఫీషియల్గా కావచ్చు, దానికి సంబంధించినటువంటి నిర్ణయాల పరంగా కొంచెం వరకు పెండింగ్ ఉండేను. ఏటకేళ్లకు మనకు నిన్న నైటే రెస్పాన్స్ షీట్స్ డొమైన్ అనేది వెబ్సైట్ నుండి తీయడం జరిగింది. ఆ ప్లేసుల్లోనే ఈరోజు ఆఫ్టర్ లెవెన్ థర్టీ మన గౌరవ సీఎం గారు ఈ లెవెన్ థర్టీకి ఈరోజు September thirty eleven thirty morning వారు ఫైనల్ రిజల్ట్ని ఇవ్వబోతున్నారు. ఆ క్షణమే హండ్రెడ్ పర్సెంట్గా అప్లోడ్ అనేది అఫీషియల్ పోర్టల్లో ఉండబోతుంది మనకు eleven eleven thirty or twelve వరకు, లేదా మనకు మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్గా అఫీషియల్ వెబ్సైట్లో ఉంచబోతున్నారండి.
ఇదండి స్పీడ్ అప్డేట్ మన ఛానల్ ద్వారా. సో మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు అందివ్వడం అనేది ఉంటుందండి. స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి courses, teacher jobs, national level, international లెవెల్కి సంబంధించి, అలాగే డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్కి సంబంధించినటువంటి సిఆర్ఈ ప్రోగ్రామ్స్, అలాగే ఆర్సీఐకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి training courses, teacher training courses, వివిధ రకాలైనటువంటి అంశాలు అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందివ్వడం అనేది జరుగుతుందండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మరింత మన ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మరవకండి friends. Thank you friends, thank you very much for watching.